Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో అర్జునుడు ఈ సభలో రక్తం ఏరులై పారుతుంది, మహాసంగ్రామం జరుగుతుంది, మహాభారతం జరుగుతుంది అని చెప్పి పంచపాండవులందరూ అక్కడి నుంచి బయలుదేరుతారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం మహాభారతం మహాభారతం.
ఆ తరువాత ద్రౌపది ఇంద్రప్రస్థానికి వెళ్తుంది. అక్కడ ఎవరితో మాట్లాడకుండా వెళ్తూ ఉండగా సుభద్ర చూసి ద్రౌపది దగ్గరికి వెళ్ళి, అక్క, హస్తినాపురిలో ఏం జరిగింది, ఏమీ మాట్లాడరెందుకని అని బ్రతిమలాడుతూ ద్రౌపదిని పట్టుకోపోగా ద్రౌపది, నన్ను ముట్టుకోవద్దు సుభద్ర, నన్ను ముట్టుకుంటే నువ్వు కాలిపోతావు. ముందు నేను అగ్నిగుండంలో ఉండేదాన్ని, ఇప్పుడు నాలో ఒక అగ్నిగుండం రగులుతుంది. నాకు ఎవరి ముఖము చూడడానికి ఇష్టం లేదు, నేను ఎవరి ముఖము చూడను అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. సుభద్ర ఎంత పిలిచినా తలుపులు తీయమని బ్రతిమిలాడినా సరే ద్రౌపది తీయదు. సుభద్రకు భయం వేసి బయటకు వెళ్తుంది. సుభద్ర బయటకు వచ్చిన వెంటనే అక్కడ పాండవులు ఐదుగురు కనిపిస్తారు. సుభద్ర అర్జునుడి దగ్గరికి వెళ్ళి, నాథ, ఇంతటి అనర్థాన్ని ఎలా జరగనిచ్చారు? అక్క తనను తాను గదిలో బంధించుకుంది. అక్క ఏమందో తెలుసా? తన ముఖాన్ని ఎవరికీ చూపించనంది. మేము ఎంతో ప్రయత్నించాము, కానీ తను తలుపులు తెరవడం లేదు అని చెప్తుంది. సుభద్ర మాటలు విని పాండవుల ఐదుగురు వెంటనే ద్రౌపది గది దగ్గరకు వెళ్తారు. ఆ తర్వాత పాండవులు ఐదుగురు కలిసి ద్రౌపది గది దగ్గరికి వెళ్ళి తలుపులు తీయి పాంచాలి అని ఎంత బ్రతిమలాడినా సరే ద్రౌపది తలుపులు తెరవదు. వెంటనే భీముడు, అన్నయ్య, నేను ఈ తలుపులను విరగ్గొడతాను అని చెప్పి ఎంత ప్రయత్నించినా సరే ఆ తలుపులు విరగవు. అప్పుడు భీముడు, ఇది అసంభవం, నేను ఒక్క దెబ్బతో పెద్ద దుర్గాన్నే విరగ్గొట్టగలిగాను, కానీ ఈ చెక్క తలుపులు ఎందుకు విరగడం లేదు అని అంటాడు. అప్పుడు నకులుడు, భీమన్నయ్య, ఇవి పాంచాలి తన సంకల్ప బలంతో వేసినవి. బాధాతప్త హృదయ సంకల్పం దుర్గాన్ని విరగొట్టడం కన్నా కఠినమైనది. ఇవి పాంచాలి తన సంకల్పంతో వేసినవి అన్నయ్య అని అంటాడు. అప్పుడు యుధిష్ఠిరుడు కూడా పాంచాలి తలుపులు తెరువని బ్రతిమలాడతాడు. వెంటనే అర్జునుడు, పెద్దన్నయ్య, ఈ తలుపులను మనం తెరవలేము, వీటిని కేవలం మాధవుడు మాత్రమే తెరవగలడు అని అంటాడు.
అదే సమయంలో వాసుదేవుడు ఇంద్రప్రస్థానికి చేరుకుంటారు. సుభద్ర వెళ్ళి వాసుదేవుడికి ప్రణామాలు చేస్తుంది. అర్జునుడు కూడా వాసుదేవుడికి ప్రణామాలు చేయబోతూ ఉండగా వెంటనే వాసుదేవుడు, ఇప్పుడు నేను నీ ప్రణామాలు స్వీకరించలేను రాకుమార అర్జున. ద్రౌపది మీ ఐదుగురు అన్నదమ్ములను క్షమించే వరకు నేను మిమ్మల్ని క్షమించే అవకాశం లేదు అని, ఎక్కడుంది నా ప్రియసఖి అని అడుగుతాడు. అర్జునుడు జూదసభ నుంచి నేరుగా ఇంద్రప్రస్థానికి చేరుకుంది, ఒంటరిగా మమ్మల్ని వదిలివేసి అని అంటాడు. అప్పుడు సుభద్ర, అక్క వెళ్ళి తనను తాను గదిలో బంధించుకుంది అన్నయ్య, మేము ఎంత ప్రయత్నించినా సరే తలుపులు తెరవడం లేదు అని అంటుంది. అప్పుడు వాసుదేవుడు, తన హృదయం యొక్క తలుపులనే బంధించుకుంది సుభద్ర, ఇక గది తలుపులు ఎలా తెరవగలుగుతుంది అని చెప్పి పాండవుల వైపు కోపంగా చూస్తూ ద్రౌపది గది దగ్గరకు వెళ్తాడు. ఆ తర్వాత వాసుదేవుడు ద్రౌపది గది తలుపులు తెరుచుకొని లోపలికి వెళ్ళి, మంచి స్నేహితుడనేవాడు తన మనస్సులోని భావాలను పంచుకుంటాడు. నీ మనస్సులోని బాధలో నాకు భాగం ఉంది సఖి, నీ మనస్సులోని బాధను పంచుకోవడానికే నేను ఇక్కడికి వచ్చాను అని అంటాడు. వెంటనే ద్రౌపది, వెళ్ళిపో గోవిందా, నేను మలినమైపోయాను, నా దగ్గరకు వచ్చిన వారు కూడా మలినమైపోతారు అని అంటుంది. అప్పుడు వాసుదేవుడు, నా స్నేహంపై నమ్మకముంచు సఖి, నదిలో స్నానం చేసిన వారు శుద్ధులవుతారు, కానీ వారి వలన నదికి ఎటువంటి మైల అంటుకోదు అని అంటాడు. వాసుదేవుని మాటలు విని ద్రౌపది వాసుదేవుని కాళ్ళపై పడి, గోవిందా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంతటి ఘోరమైన అవమానం, ఏం పాపం చేశాను గోవిందా, ఏ కర్మఫలం అనుభవిస్తున్నాను గోవిందా అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వాసుదేవుడు, ఈ అనర్థానికి కారణం నీవు చేసిన కర్మ కాదు, నీవు చేసిన కర్మ ఫలితము కాదు, ఇది ఆకస్మికంగా నీ పట్ల జరిగింది సఖీ, ఇది కౌరవుల పూర్వకర్మ ఫలితం, అందుకే వారు ఇంతటి మహాపరాధం చేశారు. కర్మ సిద్ధాంతానికి భావం ఇదే సఖీ. మంచి పనులు అనేక మంచి పనులను చేయిస్తాయి, చెడ్డ పనులు అనేక అనేక చెడ్డ పనులను చేయిస్తాయి. కానీ చెడు కార్యాలకు గురైన మనిషి జీవితమే నరకప్రాయమవుతుంది సఖీ అని అంటాడు. అప్పుడు ద్రౌపది, కానీ బాధను నేను అనుభవిస్తున్నాను కదా గోవిందా అని ఏడుస్తుంది. అప్పుడు వాసుదేవుడు, అయితే నువ్వు ఆ బాధను వదిలేసే సఖీ, హస్తినాపురి జూదసభలో నీ పట్ల జరిగినదంతా నీ కర్మ కాదు. అయితే నీవు ఆ ఘటనకు ఎలా స్పందిస్తావో అదే నీ కర్మగా పరిగణించబడుతుంది. నీ మనసులో దుఃఖాన్ని వైరాన్ని నింపుకుంటే నీవు కూడా నరకప్రాయం అనుభవించవలసి వస్తుంది. అయితే వారు చేసిన దుష్కార్యాలకు నీవెందుకు నరకం అనుభవించాలి? వైరాన్ని వదిలేసే సఖి, మనసును నిర్మలం చేసుకో అని అంటాడు. వెంటనే ద్రౌపది, అయితే కురుసభను క్షమించాలంటావా గోవిందా అని అడుగుతుంది. అప్పుడు వాసుదేవుడు, అవును సఖి, వారిని క్షమించు, లేదంటే ప్రతీకారంతో కుమిలిపోతావు, న్యాయం చేయలేకపోతావు.
ప్రతీకారం అనేది దుష్కర్మ, న్యాయం అనేది సత్కర్మ అని అంటాడు. వెంటనే ద్రౌపది రెండిటి మధ్య తేడా ఏమిటి గోవిందా అని అడుగుతుంది. అప్పుడు వాసుదేవుడు ఏకఛత్రాధిపతి యొక్క సామ్రాజ్ఞిపైనే వారు ఇలా అసభ్యకరంగా ప్రవర్తించారంటే లోకంలో ఉన్న సామాన్య స్త్రీల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తారో ఒక్కసారి ఆలోచించు సఖీ. నీ దుఃఖాన్ని సంఘర్షణగా మార్చుకో. ఒక్కటి గుర్తుపెట్టుకో సఖీ, ఎవరైతే తమ బాధలతో బాధపడుతూ జీవిస్తారో వారు బలహీనులైపోతారు. ఎవరైతే సమాజంలోని బాధలను తమ బాధలుగా భావించి జీవిస్తారో వారు బలవంతులవుతారు. కేవలం తమ బాధల గురించి ఆలోచించడం దుష్కర్మ అవుతుంది. లోకంలోని బాధలకు పరిష్కారాన్ని ఆలోచించడం సత్కర్మ అవుతుంది. అవును సఖీ, నేనే నీకు చెబుతున్నాను. మొదటిగా దుర్యోధనుడిని క్షమించు. అదే వాని వినాశనానికి తొలిమెట్టు అవుతుంది. ఆ తర్వాత దుర్యోధనుడి వంటి దుష్టులందరినీ నాశనం చేసి ఈ లోకాన్ని ప్రక్షాళన చేసే ఉపాయం ఆలోచించు. నీ స్వార్థం కోసం కాదు, లోక కళ్యాణం కోసం. సమాజంలో బలహీనులైన స్త్రీలు పురుషులను ఉద్ధరించడానికి యుద్ధం చేయి. పరమార్థం కోసం చేసే యుద్ధంలో ఎంతటి హింసాకాండ జరిగినా అది ధర్మయుద్ధమే అవుతుంది. చెప్పు సఖీ, నువ్వు ఈ పనిని చేయగలవా అని అడుగుతాడు. వెంటనే ద్రౌపది, చేస్తాను గోవిందా, నా హృదయం చీకటితో నిండిపోయింది. ఆ చీకటిలో నువ్వు జ్ఞానదీపాన్ని వెలిగించావు అని అంటుంది. ఆ తరువాత పాండవులంతా ద్రౌపది కోసం ఎదురు చూస్తూ ఉండగా వాసుదేవుడు ద్రౌపదిని తీసుకొని వాళ్ళ దగ్గరకు వస్తాడు. సుభద్ర వెంటనే ద్రౌపది దగ్గరికి వెళ్ళి ద్రౌపదిని కౌగలించుకుంటుంది. ఆ తర్వాత యుధిష్ఠిరుడు, పాంచాలి, నా ఈ చేతులతో నేను నా పాచికలను వేశాను. నా తమ్ముళ్ళు దానివల్ల దాసులుగా మారారు. నా భార్యకు ఇంత పెద్ద అవమానం జరిగింది. భీముడు వాగ్దానం చేశాడు నా చేతులను కాల్చివేస్తానని. భీమా, నీ వాగ్దానాన్ని గుర్తు చేసుకో, రా వచ్చి నా చేతులు కాల్చు అని మంటలపైన తన చేతులను పెట్టి ఉంచుతాడు. వెంటనే ద్రౌపది, వద్దు నాథ, చేతులను కాల్చుకోవాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని నేను క్షమిస్తున్నాను అని అంటుంది. అప్పుడు యుధిష్ఠిరుడు, ముందు నన్ను నేను క్షమించుకోవాల్సి ఉంది పాంచాలి, లేకపోతే నేను జీవించి ఉండడం అసంభవం. రా వృకోదర, నా చేతులను అగ్నికి అర్పించు అని అంటాడు. భీముడు ఏమీ మాట్లాడలేక వద్దనలేక బాధపడుతూ యుధిష్ఠిరుడి చేతులను తీసుకొని అగ్నిలో పెట్టబోతూ ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.